దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈ వీడియో ఇరవై ఆరు నిమిషాల వీడియో చాలా ప్రాముఖ్యమైనటువంటిది. పట్టణంలో ప్రజలు, యువకులు, తల్లిదండ్రులు, పిల్లలు అందరూ కూడా శాంతి కలిగి, సమాధానం కలిగి, నెమ్మదిగా ఆనందంగా జీవించడానికి ఉపయోగపడేటువంటి జీవంగల మాటలతో చేస్తున్న వీడియో శ్రద్ధగా వినండి. ఇరవై ఆరు నిమిషాల వీడియో. మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పట్టణంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఎటువంటి నేర చరిత్ర ఉండకూడదు, కులాలు మతాలు పార్టీలకు అతీతంగా బ్రతకాలి, పిల్లలు తల్లిదండ్రులకి ఆదర్శంగా ఉండాలి, తల్లిదండ్రులు పిల్లలకు ఆదర్శంగా ఉండాలి. చదువుల విషయంలో, ఉద్యోగాల విషయంలో, వివాహాల విషయంలో చాలా మూఢనమ్మకాలతోనూ, పేరు కోసం, ప్రఖ్యాతి కోసం, ఘనత కోసం పిల్లల్ని, నా పిల్లల్ని నేను చాలా ఉన్నతంగా పెంచాను, అడిగింది ఏది కాదనుకుని ఇచ్చాను, లగ్జరీగా పెంచాను, పూల మీద నడిపించాను అని తల్లిదండ్రులు గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉండడం, వాటిని ఆసరా తీసుకొని పిల్లలు వాళ్ళ ఇష్టానికి బతికేయటం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే వాట్సాపు, ఫేస్బుక్ వల్ల చాలామంది ఆడపిల్లలు డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు కూడా అంటే లగ్జరీగా బతకటానికి అలవాటు పడిపోయారు. ఇంజనీరింగు స్టూడెంట్సు ఆడపిల్లలు కూడా సిగరెట్లు తాగుతున్నారు, మందు తాగుతున్నారు, పబ్బులకి వెళ్తున్నారు, క్లబ్బులకి వెళ్తున్నారు. ఇదే మచిలీపట్నంలో గంజాయి తాగేవాళ్ళు కూడా ఉన్నారు, సిగరెట్లు తాగేవాళ్ళు ఉన్నారు, మందు తాగేవాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులు గొప్పల కోసం పిల్లలకి పాకెట్ మనీ ఐదు వేలు పదివేలు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఆ ఐదు వేలు పదివేలతో వీళ్ళు గ్రూపులుగా వెళ్ళి డ్రగ్స్ తీసుకోవటం, మందు సిగరెట్లు తాగటం, ఇట్లా చెడు వ్యసనాలకి బానిసలైపోయి ప్రేమ అనేది అది ఒక వ్యాపారంలాగా మారిపోయింది. ప్రేమ పేరుతో మగ మగపిల్లల్ని ఆడపిల్లలు మోసం చేయటం, ఆడపిల్లల్ని మగపిల్లల్ని మోసం చేయటం, ఒక్కరిని ఇద్దరు ముగ్గురు ప్రేమించడం, విపరీతమైనటువంటి ధోరణిలో పట్టణంలో ప్రజలు వారి వారి కుటుంబాల్లో పట్టించుకునేటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది పేదరికం వల్ల పట్టించుకుంటలేదు, కొంతమంది చెప్పలేకపోతున్నారు, కొంతమంది పేరు కోసం నా కొడుకు నా కూతురు ఏది అడిగితే అది నేను ఇస్తా, అది తప్ప ఒప్ప నాకు అనవసరం, అది పాపమా పుణ్యం అనేది అన నాకు అనవసరం, నా కొడుకు నా కూతురు నాకు దేవుడితో సమానం, నా ప్రాణం అడిగిందేది కాదన్న ఇచ్చేస్తా, విషమైన ఇచ్చేస్తా అనేటువంటి పిచ్చ ప్రేమలతో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రేమగా తెలియజేస్తున్నాను, హెచ్చరిక కూడా తెలియజేస్తున్నాను. మీరు తల్లిదండ్రులు మీ పిల్లలు పట్టణానికి అభ్యంతర కారణంగా ఉండకూడదు, ప్రజలకు అభ్యంతరంగా ఉండకూడదు, శాంతి భద్రతలకి భంగం కలిగించకూడదు. కులోన్మాదంతో పెంచబాహండి, మతోన్మాదంతో పెంచబాహండి, లగ్జరీగా పెంచబాహండి, బతకటం నేర్పండి. ఈరోజు ఆడపిల్లల్లో మగపిల్లల్లో కూడా ఏ విధంగా తయారయ్యారంటే డబ్బుల కోసం ప్రేమించే ప్రే ప్రేమికులు ఉన్నారు. ఈరోజు సిన్సియర్గా ప్రేమించుకుని పెళ్లి చేసుకునే వాళ్ళు చాలా అరుదు. వాళ్ళు కూడా చివరి దాకా కాపురాలు చేస్తారన్న నమ్మకం లేదు. పెద్దలు నిర్ణయించిన పెళ్ళిళ్ళు చేసుకుంటలేదు. ఒకవేళ చేసుకున్నా కానీ అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు, చేసుకున్న అగ్రిమెంట్లు అంటున్నారు. చేసుకున్నప్పటికీ కూడా తల్లిదండ్రులు పిల్లల్ని కాపురం చేయనివ్వరు, పిల్లలు తల్లిదండ్రులకి సహకరించరు, ఎవరిష్టానికి వాళ్ళు బ్రతికేస్తూ ఉన్నారు. బైబిల్లో ఒక మాట ఉంది, నోవాహు దినాల్లో జనులు తినుచు త్రాగుచు సుఖభోగాలు అనుభవిస్తూ పెండ్లికి ఇచ్చుచు పెండ్లాడుచు, పెండ్లి కూడా ఒక ఆటలాగా తయారైపోయింది. ఈరోజు కాంట్రాక్ట్ మ్యారేజీలు, సహజీవనాలు, అగ్రిమెంట్ మ్యారేజ్లు. అగ్రిమెంటు అంటే పోస్టులు కూడా ఉండి చూసారా, కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఉద్యోగం, అవుట్సోర్సింగ్ ఉద్యోగం, పర్మనెంట్ ఉద్యోగం, డైలీ ఉద్యోగం, డైలీ లేబర్ కూలీ. అలా ఈరోజు ఆడపిల్లల్లో మగపిల్లలు కూడా అంత నీచమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మచిలీపట్నంలో ఎన్నో వ్యభిచార గృహాలు ఉన్నాయి. రెండు వందల పదహారు highway road, housing board back side రెండు వందల పదహారు హైవే రోడ్డు ప్రాంతంలో అసాంఘికమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ మద్యం, బ్రాందీ సారాలు తాగటం, గంజాయిలు తాగటం, పట్టణంలో ఉన్నటువంటి పోలీసు వారు, రెవెన్యూ యంత్రాంగం పట్టణంలో ఇటువంటి ఈ అక్రమకారులు, ఇటువంటి మోసగాళ్ళు, ఈ వీళ్ళ వల్ల పట్టణం పాడైపోతుంది. ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ అని చెప్పి మందు తాగి బండి నడిపిన వాళ్ళ మీద కేసులు రాస్తున్నట్లు, గంజాయి తాగుతున్నట్టు పట్టుబడితే వాళ్ళ మీద కేసులు రాయాలి. బ్రాందీ నడి రోడ్డు మీద బ్రాందీలు తాగుతున్న వాళ్ళకి కేసులు రాయాలి. రోడ్డు మీద సిగరెట్లు తాగుతున్న వాళ్ళ మీద కేసులు రాయాలి. ముగ్గురు కలిపి బైకుల మీద వెళ్తూ ఉన్నారు. ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కారణం ఏంటంటే మేము తెలుగుదేశం అని ఒకడు, నేను వైసీపీ అని ఒకడు, ఒకడు నేను జనసేన అని ఒకడు చెప్పేస్తే పోలీసులు వదిలిపెట్టేయటం. ఆ మాయకుల మీద కేసులు కడుతున్నారు తప్ప ఈ దుర్మార్గుల మీద కేసులు కడతలేదు, ఈ అన్యాయస్తుల మీద కేసులు కడతలేదు, ఈ మోసగాళ్ళ మీద కేసులు కడతలేదు. ఆడపిల్లలు చాలామందిని చూస్తుంటే మగపిల్లల్ని మో మోసపూరితంగా ప్రేమించేటువంటి పరిస్థితులు ఎక్కువ కనబడుతున్నాయి. మీరు చూడండి, టీవీ ఛానల్స్లో చూడండి, మండే గుండెల కార్యక్రమం చూడండి, ఇది కథ కాదు అనే కార్యక్రమం చూడండి, అందమైన జీవితం కార్యక్రమం చూడండి. మీరు ఇటువంటి విషయాలు ప్రజలకు తెలియచేయనివ్వండి. టీవీ ఛానల్స్ మొత్తం కూడా లేచిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు రాజధాని నుండి మచిలీపట్నం వస్తున్నారు, రోడ్లు ఊడిపించారు, పట్టణం బాగా అభివృద్ధి చెందింది ఈ చెప్తారు. అసలు ముఖ్యమంత్రి గారు రావడం వెళ్ళడం వీటి గురించి. మళ్ళీ అయిన తర్వాత తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిపారు. అదే పదే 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 చెప్పిందే చెప్తే తలపోటు వచ్చేస్తుంది. వీళ్ళు పిచ్చోళ్ళ మంచోళ్ళ కూడా అర్థం కాదు. చెప్పినే చెప్తాం చెప్పినే చెప్తాం. ఇలాంటి పిచ్చ వాగుడు, ఇలాంటి మతిస్థిమితలేనటువంటి టీవీ ఛానల్స్ యాంకర్లు మీరు మనసు మార్చుకొని ఒక పద్ధతిగా బ్రతకండి. మీరు అందరూ కూడా నరేంద్ర మోడీ చేతిలో ఉండిపోయారు. నరేంద్ర మోడీ గారి చెప్పు చేతలు ఉండిపోయారు మీరు. ఛానల్స్ మొత్తం బీజేపీ ఛానల్సే, పార్టీలన్నీ బీజేపీ పార్టీలే. ప్రజలు మొత్తం మేము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మా దేవుడు అని మాకు స్వేచ్ఛ ఇచ్చాడు, స్వతంత్రం ఇచ్చాడు, మా దేశం హిందూ దేశం అన్నాడు.
సనాతన ధర్మం గురించి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తి మాకు రామాలయం తెచ్చిపెట్టాడు, హిందువుల కోసం పుట్టిన దేవుడు అని చెప్పి కొంతమంది మతోన్మాదులు, యువకులు కూడా అంత దుర్మార్గంగా తయారైపోయారు. కాబట్టి మచిలీపట్నంలో టౌన్లో నడి రోడ్డు మీద సిగరెట్లు తాక్కుండా వెళ్ళిపోతారు. చట్టాలు తీయండి, ఆహారం మిగిలితే పారేసేస్తున్నారు. ఆహార భద్రతా మండలి చట్టం ఏమైపోయింది? పారేసే హక్కు కూడా లేదు. కష్టపడి రైతు కష్టపడి పండించిన పంటల్ని నేలపాలు చేయటానికి ఎవడిచ్చాడు మీకు అధికారం? కేసులు కట్టండి. పేద ప్రజలు ఎంతోమంది ఒక పూట తింటే ఒక పూట తిన్నోళ్ళు చాలామంది ఉన్నారు. ఫ్రాన్సు, లండను, అమెరికా అభివృద్ధి చెందిన దేశాల్లో పేద ప్రజల్ని సొంత పిల్లల్లా చూసుకుంటారు, అడుక్కునే వాళ్ళు ఉండరు. ఇక్కడ పట్టణంలో కూడా చాలా వరకు విపరీతంగా అడుక్కునే వాళ్ళు ఎక్కువైపోయారు. ఇదివరకు ఇళ్ళకు వచ్చేవాళ్ళు అండి, ఇళ్ళకు వస్తే అన్నం కూర పచ్చడి వేసి పంపించేవాళ్ళు. ఈరోజు ఇళ్ళకి రావట్లే, ఇళ్ళకి వచ్చినా పెడతలా. కానీ అటువంటి పరిస్థితి లేకపోయినప్పటికీ కూడా ఎంతో అసలు కష్టపడి సంప సంపాదించిన వాడికి రూపాయి లేదు. ఈ లంచగొండ అధికారులకి, దొంగలకి, మోసగాళ్ళకి, వ్యభిచారులకి వీళ్ళ దగ్గర డబ్బు ఉంది, కష్టపడి పనిచేసేవాడి దగ్గర డబ్బు లేదు. ఫ్రూట్స్ కొంటారు, ఒక్కొక్కటి ఇంట్లో ఉంటాయి ఫ్రిడ్జ్లో ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఫ్రూ ఫ్రూట్స్ ఉంటాయి. పాడైపోయేదాకా అటు ఉంచి తీసుకెళ్ళి డస్ట్బిన్లో పారేసేస్తారు. వాళ్ళ ఇళ్ళల్లో పని మనుషులు కూడా పెట్టరు. అంటే వీళ్ళు వీళ్ళు కుట్ర ఏంటంటే, వీళ్ళ దురుద్దేశం ఏంటంటే, పోషకాహారం మేమే తినాలి, ఈ పోషకాహారం పేద ప్రజలకు అందిందంటే వాళ్ళకి తెలివితేటలు వస్తాయి, చదవకూడదు, మేము మాత్రమే చదువుకోవాలి, మేము మాత్రమే రాజకీయాలు ఉండాలి, మేము మాత్రమే సంపాదించుకోవాలి, మేము మాత్రమే బతకాలనే ఈ క్రూరమైనటువంటి నరరూప రాక్షసులు, ఈ మృగాలు ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నాయి. పట్టణాన్ని పట్టించుకోరు పట్టించుకోరు. మచిలీపట్నం మున్సిపల్ పార్కులో పోలీసు వాళ్ళు వస్తారు కానీ ఉపయోగం ఉండదు. అది మచిలీపట్నం మున్సిపల్ పార్క్ అది వాకింగ్ చేయడానికి, వ్యాయామాలు చేసుకోవడానికి, ప్రశాంతంగా మనశ్శాంతి లేని వాళ్ళు వచ్చి కూర్చుని ప్రశాంతంగా గడపడానికి పెట్టిన పార్కుని అపవిత్రం చేసేస్తున్నారు. చండాలమైనటువంటి పనులు చేస్తున్నారు. సీసీ కెమెరాలు పెట్టాలి అక్కడ.
పట్టణంలో తల్లిదండ్రులారా, మీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరితో తిరుగుతున్నారు ఎంక్వైరీ చేయండి. మీరు పట్టించుకోరు. చాలా చాలా కుటుంబాలు చూస్తున్నా పట్టించుకోరు. వాకింగ్ అని రావటం ఒక రెండు మూడు రౌండ్లు కూడా నడవరు, ఒంటికి చెమట పట్టదు, కూర్చుంటాం, పనికి మళ్ళీ ఏషాలు వేయటం ఇట్లా జరుగుతుంది. మచిలీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గౌరవనీయులు గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారు మంత్రివర్యులు మున్సిపల్ పార్కులో సీసీ కెమెరాలు పెట్టించి ఈ గంజాయి తాగే వాళ్ళని, మందు తాగి వచ్చేవాళ్ళని, అసభ్యకరంగా ప్రవర్తించే వాళ్ళని పార్కులో ఫ్యామిలీలతో పాటు వస్తుంటే కూడా ఎలా ప్రజల్లో ఎలా నడవాలో కూడా తెలియట్లే చాలామంది ఆడపిల్లలకి, మగపిల్లలకి. అరే ఫ్యామిలీతో వచ్చారు, పిల్లలతో వచ్చారు, ఇక్కడ మనం ఇలా అసభ్యకరంగా ఉండకూడదు అనే జ్ఞానం కూడా లేకుండా ఆ అజ్ఞానంగా బతుకుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుని యేసుక్రీస్తు నామములో చెబుతాం, మీరు మారి మనుషుల్లాగా బతకండి, లేదంటే దేవుని యొక్క ఉగ్రత వస్తుంది. ఒక ఇవాంజలిస్ట్కి చెబుతున్నా, మోసకరంగా ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు ప్రేమించడం, సిగ్గు శరం లేకుండా సిగ్గులేని బతుకులు బతుకుతున్నారు ఆడపిల్లలు మగపిల్లలు చాలామంది. పార్కులో ఉంటే తెలుసుద్ది. పార్కు సూపరింటెండెంట్ గారు, పార్కు సిబ్బంది వీళ్ళ మాట కూడా ఇంట్లా, వాళ్ళ లక్ష్య ఇట్లా గంజాయి తాగి వచ్చేయటం, ఆ సిబ్బంది మీద కూడా గొడవలు పడతాం. ఎన్నో సంఘటనలు జరిగినాయి. పోలీసు వాళ్ళు వస్తున్నారు, పోలీసు వాళ్ళు పట్టించుకుంటలా. అక్కడ ఎవరన్నా ప్రముఖుడు, ఒక కార్పొరేట్కి సంబంధించిన వాళ్ళు ఎవరున్నా, ఎవరన్నా జన సైనికులు అన్నా ప్రముఖుల పేర్లు చెబితే వీళ్ళు భయం, పోలీసు వాళ్ళు పట్టించుకోరు. ఎందుకండి ఇట్లాంటప్పుడు ఈ పట్టణం మణిపూర్ లాగా మారిపోయింది. ఇది ఒక సుమోదో సొదొమ గొమొర్రా పట్టణంగా మారిపోయింది. సిగ్గు చరం లేకుండా వాకింగ్ చేసుకుంటూ వచ్చేప్పుడు ఎవరు దారిని వాళ్ళు చక్కగా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అసభ్యకమైనటువంటి ప్రవర్తన, నా ఇష్టం అంటారు మాట్లాడితే. అదే పార్కులో ఎంతోమంది తల్లిదండ్రులు పిల్లలు కొట్టుకుంటూ తీసుకెళ్ళిన సంఘటనలు నేను చూసా. అంత దాకా ఎందుకు తెచ్చిపెట్టుకుంటున్నారు మీరు తల్లిదండ్రులు? పార్కులకు పంపించబాకండి ఆడపిల్లల్ని, చదువుకున్న మగపిల్లల్ని కూడా పంపించబాకండి. ఆదివారం రోజు ఒక్కరోజు చక్కగా ఆహ్లాదకరంగా ఒకరోజు రిలాక్స్గా ఉండటానికి పంపించండి.
ఈ మంచిగా జ్ఞానంగా ఆడపిల్ల లక్షణాలు ఈరోజు చూడట్లేదు అసలు. ఆడపిల్లలు చూడటానికి భయపడేవాళ్ళు, మాట్లాడటానికి భయపడేవాళ్ళు ఈరోజు అసలు కొత్తగా పరిచయం వ్యక్తులతో అసలు అసభ్యకరమైనటువంటి ప్రవర్తనతో మాట్లాడటం ఏంటిది? ఎట్టిపోతుందో పట్టణం. పట్టణంలో ఉన్నటువంటి తల్లిదండ్రులారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెమ్మలారా, మీ పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోండి. రేపొద్దున మీరు పెళ్లి చేసిన కాపురాలు చేరాళ్ళు ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు ప్రేమిస్తున్నారు. వీడు బాగున్నాడని ప్రేమించడం, వీడి దగ్గర జేబులో డబ్బులని ఖాళీ చేసేయటం, ఆ ఆడికి ఆర్థిక స్టేటస్ సరిలేకపోతే మళ్ళీ ఇంకోటి ప్రేమించడం. ఇంత దరిద్రంగా తయారవుతున్న పిల్లలారా పిల్లలారా మీకు నేను ప్రభు యేసుక్రీస్తు నామములో చెబుతున్నా, మారండి, తల్లిదండ్రుల మాట వినండి, తల్లిదండ్రులు చెప్పు చేతుల్లో నడవండి. మీరు వెళ్ళేప్పుడు చెప్పి వెళ్ళండి, ఓ టయానికి వెళ్ళి టయానికి ఇళ్ళకి వెళ్ళండి, చక్కగా చదువుకోండి, ఉద్యోగాలు చేసుకోండి, స్నేహాలు ఉంటే మీ మీ బంధువుల్లోనే స్నేహాలు చేసుకోండి. అపరిచిత వ్యక్తులతో స్నేహ స్నేహాలు చేయబాకండి, మాట్లాడబాకండి. ఎవరో పరిచయం లేని వ్యక్తులతో ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు చూస్తున్నారు? ఈరోజు నేను పట్టణంలో చాలామంది శత్రులు అయ్యాను. ఈరోజు మళ్ళీ ఆడపిల్లలు కూడా నేను శత్రువులు అవుతాను. మరి వీళ్ళు కూడా నన్ను చంపేటాక చూస్తారేమో, లేకపోతే వీళ్ళు కూడా మళ్ళీ ఏమైనా అక్రమ కేసులు పెడతారు చూస్తారేమో. చూడలేకపోతున్నాం పట్టణంలో పరిస్థితులు. పట్టణంలో పెద్ద పెద్ద ప్రముఖులు ఉన్నారు, ఇన్ని పార్టీలు ఉండి పెద్ద మేధావులు ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు, నాయకులు ఉన్నారు. సనాతన ధర్మం అంటారు, నేను ప్రముఖ పాషన్ అంటాడు, నేను ఇమాం మౌజం మౌజాన్ అంటారు, నేను పూజాని అంటాడు, ధర్మం అంటాడు, సత్యమేవ జయతే అంటారు, సర్వజనం సుఖినోభవంతు అంటారు, సనాతన ధర్మం అంటారు, సంస్కృతి సాంప్రదాయాలు అంటారు. ఏంట్రా బాబు సంస్కృతి సాంప్రదాయాలు, సనాతన ధర్మం ఏంటి? సర్వజనం సుఖినోభవంతు ఏమి సత్యమేవ జయతే? పిల్లల్ని ఎట్ట ఇదిలి పెట్టేస్తారా? సిగ్గుండాలి పెంచుకునే. నేను అందరిని అంటలా, చాలామంది మచిలీపట్నం నియోజకవర్గంలో పద్ధతిగా పెరిగిన వాళ్ళు ఉన్నారు, పద్ధతిగా పెంచిన తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. అరే రోడ్డు మీద వెళ్తుంటే టీ తాగుతామని వెళ్తుంటే పక్కన టీ తాగుతుంటేనే తాగి మొహాలు మోస్తారు, సిగ్గులేని మంద. జెండా మాస్టర్ ఉండేవాడు ఆయన, మహానుభావుడు, చనిపోయాడు ఆయన. ఆయన తిరుగుతూ ఉండేవాడు పట్టణంలో, సిగరెట్లు తాగిన వాళ్ళ మీద కేసులు కట్టించేవాడు, జెండా తిరగ తిరగేసి కడితే కేసులు కట్టించేవాడు, రోడ్ల మీద మందు తాగుతుంటే కేసులు కట్టించేవారు. చూడండి తెల్లరగట్ట చూడండి, పట్టణంలో ఎన్ని చోట్ల మందు బాటిల్స్ కనపడుతున్నాయి, గంజాయి.
ఏం చేస్తున్నారు రాజకీయ నాయకులు? ఏం చేస్తున్నారు ఈ పోలీసు వాళ్ళు? మమ్మల్ని చంపటాకున్నారా లేదా మమ్మల్ని బతికిస్తాకున్నారా ప్రభుత్వ యంత్రాంగం? ప్రభుత్వం అడగాలంటే భయం, పట్టణంలో చాలామందికి భయం. నేను ఒక్కడున్నా పోటాకు రెడీగా, మీరందరూ చంపేసేస్తే పోటాకు రెడీగా నేను ఒక్కడున్నా. ప్రజలు సహకరించరు, ప్రభుత్వ యంత్రాంగం సహకరించరు. ఎవడన్నా జీతం ఇస్తున్నాడా నేను వాగుడికి? ఎవడు ఎవడన్నా జీతం ఇస్తే మాట్లాడుతున్నా నేను? కాబట్టి పట్టణ ప్రజలారా, మచిలీపట్నం మున్సిపల్ పార్క్ విషయంలో, పిల్లల విషయంలో వాళ్ళని మొక్కలు తుంచబోతే మానైనాక ఎవడేం చేయలేరు. ఆడపిల్లలు తాగటం ఏంటండి? ఆడపిల్లలు సిగరెట్లు తాగటం ఏంటి? అవి మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టుకుంటే అవి చూడటం ఏంటి? మందు తాగుతున్నారు కారులో పెద్దోళ్ళు కూడా. ఇప్పుడు లేడీస్కి సపరేట్ బార్లు పెట్టారు విజయవాడలో, క్లబ్ పబ్బులు, క్లబ్బులు, బ్యూటీ పార్లర్ పేరు మీద వ్యభిచార గృహాలు. ఏంటండి ఈ దరిద్రం? ఈ దరిద్రం ఈ పట్టణంలో ఉండలేకపోతున్నాం. పేర్లు మధు జాన్సన్ అని నేను ఫేస్బుక్లో నా స్టేటస్లో సినిమా పాటలు ఎందుకు పెడుతున్నానంటే, ప్రేమగా బ్రతకండి, కనీసం సినిమాలు చూసినా నేర్చుకుని బ బ్రతకండిరా, ప్రేమగా బ్రతకండిరా బాబు, అన్యోన్యంగా బ్రతకండిరా, ఆప్యాయత కలిగి బ్రతకండిరా, అనురాగం కలిగి బ్రతకండిరా, మమకారం కలిగి బ్రతకండిరా అని చెప్పి తెలియచేయడే పెడతనా. దీని గురించి విమర్శించే వాళ్ళు ఉంటారు. ప్రజలకు ఉపయోగపడే సోషల్ మీడియాలో పెట్టండి, పనికి మళ్ళీ చెత్త పోస్టులు పెట్టబాండి. ఎంత మొత్తుకున్నా ఆ సోషల్ మీడియాలో ఆ సెక్స్ సినిమాలు, సెక్స్ వీడియోలు ప్రభుత్వం పట్టించుకోదు, ప్రజలు పట్టించుకోరు. చండాలంగా తయారవుతున్నారు పిల్లలు. ఏమో పెళ్ళిళ్ళు చూస్తుంటే చాలా వరస్ట్గా చచ్చినాయి. జిల్లా కోర్టు నిండా కేసులు ఇయ్యే దరిద్రం, ఈ దరిద్రమే. ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు, డివిఎస్సి కేసులు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు, వరకట్నం వేధింపుల కేసులు. ఎందుకు పెళ్ళిళ్ళు చేస్తారు? ఎందుకు విడాకులు ఇప్పిస్తారు? ఎందుకు పెళ్లి చేసుకుంటారు? ఎందుకు విడాకులు ఇస్తారు? ఏంటిది ఏంటిది దరిద్రం? మీరు మారకపోతే సొదొమ గొమొర్రా దినాల్లో పట్టణం మీదకి అగ్ని పంపించి కాల్చేశాడు, బూడిద చేశాడు. ఇట్లా ఉన్నప్పుడే నోవాహు దినాలు ఇదే పరిస్థితులు ఉంటేనే చూసి దేవుడు బాధపడి జలప్రలయంతో ప్రపంచంలో జనాలందరినీ ఒక్కసారి చంపేశాడు. మారండి, పందులాగా బతుకుతున్నారు, పందుల్లాగా, బురదలో పందులాగా బతుకుతున్నారు దరిద్రులు. సంతోషంగా ఉండొచ్చు, సమాధానంగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు.
పిల్లల్ని పెంచడం కుదరదు చాలామందికి. కులం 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 సస్తున్నారు. కులం, మతం, డబ్బు, స్టేటస్. ఏం బతుకులు రా బాబు ఈ బతుకులు, దరిద్ర బతుకులు. మచిలీపట్నం మున్సిపల్ పార్కులో సీసీ కెమెరాలు పెట్టండి, ఈ అసభ్యకరంగా ప్రవర్తించే వాళ్ళ మీద కేసులు కట్టండి. ఏ లవ్ చేసుకుంటే పార్కులు అయితే తలబడి సిగ్గులేని మంద, సిగ్గు శరలేని మంద. మీరు ఎక్కడ దూరంగా పోయి సావచ్చుగా. మిమ్మల్ని చూసి పిల్లలు పాడైపోతున్నారు. తల్లిదండ్రులకు బుద్ధి లేదు, వదిలి పెట్టేస్తారు కొంతమందిని. ఇక్కడికి వచ్చి సిగ్గు లేదా మళ్ళీ చదువుకున్న పిల్లలు మళ్ళీ వీళ్ళని చూసి ఇంకా మరి కొత్త వాళ్ళు నేర్చుకోవాలి. నేను ప్రేమించుకున్నాను చూడండి, నా మమ్మల్ని చూడండి, మా అవతారం చూడండి అని చెప్పి ఉంటే వాళ్ళు పాప అమాయక పిల్లలు బలవుతున్నారు. మున్సిపల్ పార్కులో మగవాళ్ళు వాకింగ్ చేసే ఎదురుగా ఆడవాళ్ళు రాకుండా మొఖాలు చూసుకోకుండా ఏర్పాటు చేయించండి. ఈ దరిద్రం చూడలేకపోతున్నాం. కాబట్టి దయచేసి మచిలీపట్నం నాయకులు పట్టణంలో ఈ అసాంఘిక కార్యక్రమాలు, వ్యభిచార గృహాలు, మందు, అక్రమ వ్యాపారాలు, సామాజిక స్మగ్లింగ్ ఎంత మొత్తుకున్నా మార్పు రాదు. కల్తీ మందులు అమ్ముతున్నా పట్టించుకోరు, కల్తీ నూనె, కల్తీ సరుకులు అమ్ము అమ్ముతున్నా పట్టించుకోరు. మచిలీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు, పోలీస్ యంత్రాంగం పట్టణంలో ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి పట్టణాన్ని కాపాడండి. ఈ పట్టణం ఇది ఒక మణిపూర్ లాగా తయారైపోయింది. ఎన్నో సినిమాలు మచిలీపట్నం మాయాబజార్ అని ఒకటి పేరు ఉంది, బందర్ పిచ్చోడు అని ఒక పేరు ఉంది. చాలా వరుసగా తయారవుతున్నారు. అందరికీ నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. అందరూ బాగుందాం, అందులో మనం ఉందాం, మనుషులాగా బతుకుదాం, పద్ధతిగా బతుకుదాం, దైవత్వం కలిగి బతుకుదాం, మానవత్వం కలిగి బతుకుదాం, ఒక పద్ధతిగా కుటుంబ వ్యవస్థను కాపాడుకుందాం. అన్నదమ్ములు అన్నదమ్ముల్లాగా ఉండండి, అక్క చెల్లెలు అక్క చెల్లెలాగా ఉండండి, బంధువులు బంధువుల్లాగా ఉండండి, ఒక పద్ధతిగా ఉండండి. పూర్వం ముప్పై సంవత్సరాల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?